ఈరోజు కౌన్సిల్ సమావేశంలో దోమల గురించి అడగడం జరిగింది. సీజనల్ వ్యాధులు అయితే ప్రతి హాస్పిటల్లోనూ కూడా చూస్తున్నాము. సీజనల్ వ్యాధులు ప్ర ప్రబలిపోతున్నాయి. మలేరియా కానీ, డెంగ్యూ కానీ, టైఫాయిడ్ కానీ చాలా వస్తూ ఉన్నాయి. పిల్లలకి, పెద్దలకి అందరూ కూడా ఇంట్లో చాలా మంది కూడా జ్వరం వచ్చి బాధపడుతున్నారు. అందుకనే అధికారులు కూడా ఈరోజు కోరినాము, స్పెషల్ డ్రైవ్ పెట్టి దోమల నివారణకి ఏదైనా చేసి ఫాగింగ్, ఆయిల్ బాల్స్ వేయమని చెప్పినాము. అధికారులు కూడా స్పందించి ఆ పని మేము చేస్తామమ్మా, పంపిస్తాము అని చెప్పి చెప్పినారు. అ- అదే విషయమే మేము కూడా ఇక- ఈరోజు మాట్లాడినాము.
ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో మా తోటి కౌన్సిలర్ ఒక అతను ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి, ఇప్పుడు వస్తున్నటువంటి వ్యాధుల గురించి చెప్పినారు. అతను ఆ, చాలామంది హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. మరియు ఇంకొకటి ఏమంటే, అమ్మ మా ఇంట్లోనే ముగ్గురు మనుషులకు బాగలేకుండా హాస్పిటల్కి అడ్మిట్ అయినాము, కాబట్టి దయచేసి మాకు ఈ దోమల నివారణ గురించి, ఇప్పుడు వస్తున్నటువంటి సీజనల్ వ్యాధుల గురి గురించి కొంచెం అరికట్టించాల్సిందిగా చెప్పినారు ఆయన. మాకు ఇప్పుడు మేము శానిటరీ సెక్షన్ వాళ్ళతో మాట్లాడినాం. వాళ్ళు కూడా తప్పకుండా మేము చర్యలు తీసుకుంటామని, మరియు ఈ ఫ్యాగింగ్ మిషన్స్ ద్వారా అన్ని వార్డులో ముప్పై రెండు వార్డులను ఖచ్చితంగా ఫ్యాగింగ్ మిషన్ ద్వారా దోమల నివారణ చర్యలు జరిపిస్తామని చెప్పినారు. ఇంకొకటి ఏమంటే, ఈ డ్రైన్లో కొద్దిగా అప్- ఎప్పటికప్పుడు ఆ మురికి కాలువలు అన్ని అంత క్లీన్ చేయమని చెప్పున్నాము. అవి కూడా తప్పకుండా అంత చేస్తామని శానిటరీ సెక్షన్ వాళ్ళు కూడా మాకు పాజిటివ్గానే అంత హెల్ప్ చేస్తామన్నారు. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు కూడా ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ కావచ్చు, మలేరియా కావచ్చు, మా తోటి కౌన్సిలర్ చెప్పినట్టుగా ఫేస్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. మరి అది ప్రాణాంతక వ్యాధులు కాబట్టి వాటి నివారణ చేయాలంటే కంపల్సరీగా డ్రైన్ అండ్ మరియు ఈ సిస్టమ్ అదే దోమల నివారణ ఆ, చర్యలు కంపల్సరీగా ఆ, చేయవలసిందిగా శానిటరీ సెక్షన్ వాళ్ళు ఆ, విన్నవించి ఉన్నాము. వాళ్ళు కూడా తప్పకుండా చేస్తామన్నారు.
Weekly.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.